Hi, welcome to my channel. ఈరోజు చింత చిగురు పొడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం చింత చిగురు, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిరపకాయలు, చిన్నది ఒక చెక్క కొబ్బరి కూడా వేసుకుని బరకగా మిక్సీ ఆడుకుందాం. తర్వాత ఒక బాణీలు పెట్టి దాంట్లో నూనె వేసుకుని, నూనె కాగాక శనగపప్పు, అలాగే తాళింపు దినుసులు కూడా వేసి వేయించుకుందాం. ఇవి కొంచెం వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుందాం. మనకు ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి చిటికెడు పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఉల్లిపాయలను వేపుకుందాం. మనకి ఉల్లిపాయలు పూర్తిగా వేగనవసరం లేదండి. సగం మగ్గాక మనం ఇందాక మిక్సీ పట్టిన చింత చిగురు మిశ్రమాన్ని వేసుకుందాం. మనం ఈ చింత చిగురిని పచ్చిగానే మిక్సీ ఆడుకున్నాం కాబట్టి వేగడానికి సుమారుగా పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. మనం సిమ్లోనే పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొంచెం కలర్ అనేది మారింది. సో అంతేనండి, మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే చింత చిగురు పొడి ready. Thank you for watching this video.